ధనవంతులు తినే బియ్యమే పేదవాళ్ళు తినాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం చౌక ధరల దుకాణాల ద్వారా ఆహార భద్రత కార్డు దారులకు ఉచిత సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. టెక్మల్ మండల్ చంద్రుతండలో లంబాడ సామాజిక వర్గానికి చెందిన రమనాథ్ పీరియా ఇంట్లో ప్రభుత్వం అందించిన సన్నబియ్యం భోజనం వారి కుటుంబ సభ్యులు, ఇతర జిల్లా అధికారులతో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ భోజనం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడారు.
సోనీ దసరా బాట
సార్ ఈరోజు లేట్, అందరు లేరు, అందరు అంగడి పోయి సార్. పాపన్నపేట బజార్ లేకుంటే మనుషులు పట్టరు ఇక్కడ.
ఓకే, నేను ఎంక్వైరీ చేపిస్తాను. నేను ఎంక్వైరీ చేపించి నేను తెప్పిస్తాను.
అప్పుడు దామోదర్ సార్ అప్పుడు డిప్యూటీ సీఎం ఉండేదా సార్? సార్ అప్పుడు
తెచ్చుకున్నారా మీరు? తెచ్చుకున్నారా? ఎప్పుడు తెచ్చుకున్నారు? మీరంతా తెచ్చుకున్నారా అమ్మా?
తెచ్చుకున్నాం సార్.
ఎవరు ఇక్కడ విలేజ్ వాళ్ళు? ఎవరు?
ఇక్కడ సార్, మేము ఇక్కడ సార్.
అంతా విలేజ్ వాళ్ళేనా? మీరు అందరు తెచ్చుకున్నారా? సన్న బియ్యం తెచ్చుకున్నారా?
తెచ్చుకున్నాం సార్, తెచ్చుకున్నాం సార్.
ఎట్లా ఉంది క్వాలిటీ?
బాగుంది సార్.
ఇప్పుడు పాత దాంతో ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ కాబట్టి కొద్దిగా ఇంకా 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 ఇంప్రూవ్ అవుతుంది రాను బోన్ రోజులల్లా. ఇంతకుముందు దొడ్డు బియ్యంతో ఇప్పుడు ఎట్లా ఉంది?
పర్వాలేదు సార్.
బాగానే ఉంది. ఇప్పుడు ఇంతకుముందు దొడ్డు బియ్యం వస్తుండే కదా, అది అందరూ తింటుండేనా?
కొంతమంది
కొంతమంది అమ్మేస్తుండే.
అవును.
సో ఇప్పుడైతే ఎవరైనా అమ్మేటట్టు ఉంటారా? ఎన్ని హౌసెస్? ఏం చదువుకున్నారు?
10th class complete sir.
Complete అయింది. ఎప్పుడు?
మొన్న ఎగ్జామ్ రాసి
మొన్న ఎగ్జామ్ రాసింది, రిజల్ట్ వెయిట్ చేస్తున్నారు.
అవును సార్.
ఓకే. ఇంటర్ ఎక్కడ చదువుతాము?
సంగారెడ్డి సార్.
సంగారెడ్డిలో. సంగారెడ్డి అక్కడ స్కూల్ చూసుకున్నారా ఆల్రెడీ?
తారా కాలేజ్. చూస్తాం సార్.
చూస్తారు. ఓకే. ఇంకా ఎవరు?
విజయకుమార్.
ఓకే.